తాడిచెర్ల గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి బొబ్బిలి రాజు నేను తాడిచెర్ల గ్రామ ప్రజలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా తాడిచెర్ల గ్రామ ఉప సర్పంచ్ కోసం నాకు సహకరించిన ముందుగా మా వార్డు గ్రామ ప్రజలకు మరియు అలాగే నా తోటి వార్డు మెంబర్లకు, అలాగే నన్ను ప్రోత్సహించి ఉప సర్పంచ్గా ఉండాలని చెప్పినటువంటి మా IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు మరియు శ్రీనుబాబు గారు ఆదేశాల మేరకే నేను ముందుకు రావడం జరిగింది. అలాగే మేము ఎన్నికైనటువంటి తర్వాత మా శ్రీధర్ బాబు గారి దగ్గర మమ్మల్ని సర్పంచ్ని కానీ నన్ను కానీ పిలుచుకొని తాడిచెర్ల గ్రామంలో అభివృద్ధి వైపే మీ చూపు ఉండాలని, ఎంత బడ్జెట్ అయినా మీకు ఇస్తానని మాకు శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. సార్, మేము అలాగే పనిచేస్తామని మేము సార్కు మాట ఇవ్వడం జరిగింది. మా తాడిచెర్ల గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మా సర్పంచ్ గారితో నేను కలిసి కట్టుగా ఇద్దరం తాడిచెర్ల గ్రామ అభివృద్ధి వైపే పనిచేస్తామని కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే నాకు ఓట్లేసి గెలిపించినటువంటి తాడిచెర్ల ప్రజలకు, నాకు సహకరించిన మా వార్డు మెంబర్లందరికీ, అలాగే మా శ్రీధర్ బాబు, శ్రీబాబు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.